Please do subscribe to Prajabheri News Channel.
నమో యుగాది నవవత్సరమాగత హోయనము వేవేగ చరించిపోయినది అభీష్ట ఫలంబులు కొన్ని తీర్చి నీవాగతిగాక సర్వులకు ఆతత సౌఖ్య శుభంబులిమ్ము సుస్వాగత మందుకమ్ము రసవత్పరిపూర్ణ సుఖైకదాయివై. క్రోధినామ సంవత్సరం అంత వేగంగా వడివడిగా వెళ్ళిపోయింది. కానీ పరిపూర్ణమైనటువంటి ఫలితాలు అందరికీ పరిపూర్ణంగా ఇచ్చినట్టు కనబడలేదు. కాబట్టి మాకు అలా కాకుండా ఈ విశ్వావసునామ సంవత్సరం చక్కగా భగవంతుని యొక్క అవతారం కలిగినటువంటి వసురుద్ర ఆదిత్యులు అందరూ కూడా, సమస్త గ్రహాలు సర్వదేవతలందరూ కూడా ఈ సకల చరాచర జీవకోటిని సర్వదా అనుగ్రహించి ఆయురారోగ్య భోగభాగ్య మహదేశ్వర్యంబులను ప్రసాదించాలని మనసారా ఆ దేవీ దేవతలను కోరుకుంటూ ఇప్పుడు పంచాంగ శ్రవణం చేస్తూ ఉన్నాను. శ్రీమావహం అంటే సమస్త శుభాలు కలుగుతాయట. రిపుహరం అంతఃశత్రువులు కానీ బాహ్య శత్రువులు కానీ అంతరిస్తారట. దుస్వప్న దోషాపహం మానసిక వైకల్యాలు తొలుగుతాయట. గంగా స్నాన విశేష పుణ్య ఫలదము చక్కగా గంగా స్నానంలో చేస్తే ఎంత పుణ్యం కలుగుతుందో అంత పుణ్యం కలుగుతుంది. ప్రచురా చోరరోగాశ్చ నృపాలో భూసమన్విత. ఈ సంవత్సరం రాజు సూర్య భగవానుడు, దివాకరుడైనటువంటి యొక్క భగవానుడు, మరి సూర్యుడే రాజుగా ఉన్నాడు ఈ సంవత్సరం. మంత్రి ఏమో చంద్రుడు, చంద్రమా మనసో జాత, మన ప్రభావితాన్ని చేసేటువంటి యొక్క చంద్రుడు, ఓషధులకు జీవనాధారమైనటువంటి చంద్రుడే మంత్రిగా పనిచేస్తూ ఉన్నాడు. ఇక సేనాధిపతి కూడా సూర్యుడే, సస్యాధిపతి ఏమో దేవగురువైనటువంటి బృహస్పతి ఉన్నాడు, ధాన్యాధిపతి ఏమో కుజుడు ఉన్నాడు, అర్ఘాధిపతి సూర్య భగవానుడే ఉన్నాడు, మేఘాధిపతి సూర్యుడే ఉన్నాడు, రసాధిపతి మాత్రం శనీశ్వరుడు ఉన్నాడు, నీరసాధిపతి బుధుడు, పశుపాలకుడు యముడు. ఈ విధంగా ఉన్నటువంటి నవనాయకుల యొక్క ఫలితాన్ని ఒక్కసారి ఆలోచిస్తే సూర్య భగవానుడు రాజు కాబట్టి ఆ రాజు అయినటువంటి వాడు బలవంతుడు, చక్కగా తమ యొక్క శక్తియుక్తుల్ని ప్రవేశపెట్టి రాజ్యాన్ని పరిరక్షించే విధంగా ప్రయత్నం చేయటంలో సఫలీకృతులవుతాడు. అంతర్గత విభేదాలు ఎన్ని ఉన్నా కూడా సమన్వయంతో విషయాన్ని విశదీకరించి చక్కని పరిపాలనకు దోహదం చేసేటువంటి వాడు చంద్రగ్రహం. ఇక సేనాధిపతి కూడా సూర్యుడే కాబట్టి సేనాధిపతి బలవంతులై బలయుక్తులై యుద్ధంలో వచ్చినా కూడా బెదరకుండా అదరకుండా నిలదొక్కునేటువంటి స్థాయిలో ఉండడానికి అవకాశం.